నంద్యాల పట్టణం కోట వీధిలో చెంచుగారి వేణుగోపాల్ ఆధ్వర్యంలో మాజీ మంత్రివర్యులు శిల్పా మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా M L C Isaq Basha, cooption member Padakandla Subrahmanyam మరియు కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
Happy birthday, happy birthday Mohan Reddy గారు.
నా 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 అది కాలుతుంది.
గోపాలన్న, గోపాలన్న.
ఏమైందా?
అందరికీ నమస్కారం. ఈరోజు మాకందరికీ మార్గదర్శకుడు, రాజకీయ గురువు శిల్పామోహనుడి జన్మదిన శుభ సందర్భంగా మేము మాజీ మానస స్వామి టెంపుల్ చైర్మన్ మా మిత్రుడు గోపాల్ గారు కంటిన్యూగా శిల్పామోహనుడి గారి బర్త్డే ఫంక్షన్ చేస్తూ ఉంటారు. అందులో భాగంగా ఇక్కడికి రావడం అనేది మాకెంతో సంతోషంగా భావిస్తూ ఉన్నాము. దేవుడు ఆయుష్ ఆరోగ్యాలు అన్నీ నిండుగా వాళ్ళ కుటుంబానికి వాళ్ళకందరికీ ఇవ్వాలని చెప్పేసి ఆ అల్లా దీవెనలు కూడా శిల్పామోహనుడికి ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాము. శిల్పామోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఒక రాజకీయ నాయకుడు అని చెప్పేదానికంటే ఒక సంఘ సంస్కర్త అని చెప్పొచ్చు. ఎందుకు అంటే ఆయన రాజకీయ అరంగేట్రం కంటే ముందు ఆయన ఇక్కడ సేవా తత్పరతోనే ఇక్కడికి నంద్యాలకు రావడం జరిగింది. మొట్టమొదటిగా మనకందరికీ గుర్తుంటా ఉంటుంది, ఆయన ఒక్కసారి నేను రిపీట్ చేస్తా ఉన్నాను. శిల్పామోహన్ రెడ్డి గారు నంది రైతు సమాఖ్య అని చెప్పి ఒక సమాఖ్య ఏర్పాటు చేసి దాని ద్వారా ప్రజలకు రైతులకు సేవలు అందిస్తూ, అలాగే దాని తర్వాత శిల్ప సహకారం పెట్టి దాని ద్వారా లాభాపేక్ష రహితంగా టెన్ ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్తో ప్రజలకందరికీ అందిస్తూ, అలాగే శిల్ప మహిళా సహకారం అని చెప్పేసి ఏర్పాటు చేసి దాని ద్వారా నామినల్ ఇంట్రెస్ట్కు స్త్రీలకందరికీ లోన్లు ఇప్పిస్తూ, నంది రైతు సమాఖ్య ద్వారా వ్యవసాయానికి కావాల్సిన పనిముట్లు, ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఎన్నో రకాలుగా రైతులను ఆదుకుంటూ, అలాగే నంద్యాలలో ముప్పై ఒక్క మినరల్ వాటర్ ప్లాంట్స్ పెట్టడము, దాని ద్వారా ప్రజలకు చేస్తూ, అలాగే రోజాగుంట షాదీఖానాకు ఇతోధికమైన సహాయం చేస్తూ, అలాగే ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సేవలు అనేవి ఉన్నాయి. మనకందరికీ తెలిసిందే. ఇస్త్రీ పెట్టెలు ఇవ్వడం జరిగింది, పేదవాళ్లకు తోపుడు బండ్లు ఇవ్వడం జరిగింది, ఎడ్యుకేషన్లో ఆర్థికంగా లేని వ్యక్తులకు ఎడ్యుకేషన్ ఇవ్వడం జరిగింది, ప్రతి స్టోర్లో స్టోర్స్ లెక్క ఏర్పాటు చేయడం జరిగింది, మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేయడం జరిగింది, ఇప్పుడు కూడా మెడికల్ హాస్పిటల్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా ఎన్నో సేవలు ఆయన కంటిన్యూ చేసుకుంటా పోతా ఉండే వ్యక్తి మా నేత శిల్పామోహన్ రెడ్డి, మాజీ మంత్రి వర్యులు. సో ఆయనకు దేవుడు ఆయుష్, ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు ఇచ్చి ఇదే రకంగా ప్రజలతో వెన్నంటి ఉంటూ మాకు తోడు నీడిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మరొక్కసారి శిల్పామోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన ప్రియతమ నాయకులు, గొప్ప మానవతావాది, నంద్యాల శిల్పా సేవా సమితి వ్యవస్థాపకులు, ఎందరికో ఎందరందరికో రాజకీయ భవిష్యత్తునిచ్చినటువంటి మహనీయుడు శ్రీ శిల్పా మోహన్ రెడ్డి గారు. వారి యొక్క జన్మదినాన్ని చెంచుగారి గోపాల్ గారు, గౌరవ ఎమ్మెల్సీ గారు, గౌరవ కౌన్సిలర్ల సమక్షంలో వారి యొక్క జన్మదినాన్ని జరుపుకోవడం చాలా ఆనందదాయకం. ఈ సందర్భంగా గౌరవ మాజీ మంత్రివర్యులు, పెద్దలు, గౌరవనీయులు శ్రీ శిల్పా మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు మా పెద్దాయన మాజీ మంత్రివర్యులు శ్రీ శిల్పామోహన్ రెడ్డి గారికి జన్మదిన పుట్టినరోజు సందర్భంగా మేము ప్రతి సంవత్సరం ఇక్కడ నేను ఈ ఆయన బర్త్డే ప్రోగ్రాం జరుపుతుంటాను. ఈ రోజు కూడా అదే ప్రకారంగా ఈ రోజు కూడా జరపడం పుట్టినరోజు జరపడం జరిగింది. ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆయనకు ఆయన కుటుంబ సభ్యులకు నిండు నూరేండ్లు ఆయుర ఆరోగ్యాలు ఉంచాలని ఆ బ్రహ్మానందేశ్వర స్వామిని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నేను పిలిచంగా పిలుస్తానే మన మన ఎమ్మెల్సీ గారు ఇషాక్ బాషా గారు, మిగతా కౌన్సిలర్ గారు, చుట్టుపక్కల కౌన్సిలర్ గారు, వార్డులో లీడర్లు అందరూ రావడంతో నాకు చాలా సంతోషంగా ఉంది. వచ్చే సంవత్సరం కూడా హ్యాపీగా ఉంటే మన వైఎస్ఆర్ పార్టీ మన పెద్ద మెజార్టీతో గెలుపుతో ఉండి మళ్ళీ వచ్చే సంవత్సరం గ్రాండ్గా చేస్తానని ఈ సందర్భంగా నేను తెలపడం జరిగింది.
గౌరవనీయులు మన పెద్దలు పూజ్యులైనటువంటి మన శిల్పామోహన్ రెడ్డి గారు మా రాజకీయ గురువు. ఈరోజు వారి యొక్క జన్మదినాన్ని మా వార్డులో ఇన్ఛార్జిగా ఉన్నటువంటి గోపాల్, నాలుగు మూడు వార్డులో ఉన్న గోపాల్ ఉన్నటువంటి చెంచు గోపాల్ ఆధ్వర్యంలో ఏమి ఈరోజు శిల్పామోహన్ రెడ్డి జన్మదిన చేసుకోవడం ఎంతో ఆనందకరంగా ఉంది. ఇంకా ఆరోగ్య ఐశ్వర్యాలతో కుటుంబము వారి యొక్క దేవుడి ఆశీస్సులతో నిండుగా ఉండాలని, మళ్ళా ఎన్నో జ పుట్టిన రోజులు జరపాలని దేవుని ప్రార్థిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నేను కృతజ్ఞ.